హాయ్ ఫ్రెండ్స్, శనగపిండి ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపించబోతున్నాను. శనగపిండి తేంగానే మనం డైరెక్ట్గా డబ్బాలో వేసేసారనుకోండి, రెండు వారాలకి ఖరాబ్ అయిపోతుంది పిండి అంతా కూడా. ఈ శనగపిండి అంతా కూడా ముందుగా మనం జల్లించేసుకుందాం. శనగపిండి అంతా ఈ విధంగా జల్లించుకున్న దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం జల్లించిన ఈ శనగపిండి అంతా కూడా ఈ ప్యాన్లో వేసేస్తున్నాం. టూ మినిట్స్ వరకు కూడా వేయించుకోండి. ఇలా వేయించుకొని మనము ఇది చల్లారిపోయిన తర్వాత డబ్బాలో వేసుకోవడం వల్ల రెండు నెలలు కాదండి, అసలు మొత్తం కూడా అసలుకి చాలా రోజుల వరకు కూడా పురుగు పట్టకుండా మనకి చక్కగా ముక్కు వాసన ఏమి రాకుండా చక్కగా ఉంటుంది. ఎండుమిర్చి దీంట్లో వేసేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేసేసుకొని దీంతో పాటే వేయించేసేయండి. చల్లారిపోయిన వెంటనే కూడా దీంట్లో డబ్బాలో వేసేసుకోండి. స్టోర్ చేసుకోవడం వల్ల చాలా రోజుల వరకు కూడా మనకి పురుగు అనేది పట్టదు, ముక్కు స్మెల్ అనేది రాకుండా చక్కగా ఉంటుందండి. నాలుగురికి షేర్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.